INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. RG1 ఏరియా వర్క్షాప్ కాంట్రాక్ట్ కార్మికుల సమ్మె కరపత్రం ఆవిష్కరించిన అనంతరం సిఐటియు పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షుడు మెండే శ్రీనివాస్ మాట్లాడుతూ, కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కనీస వేతనాలను పెంచాలని డిమాండ్ చేస్తూ మే 20వ తేదీన దేశవ్యాప్త సమ్మెను నిర్వహించాలని అన్ని కార్మిక, ఉద్యోగ సంఘాలు నిర్ణయించారని, ఈ దేశవ్యాప్త సమ్మెలో సింగరేణిలోని అన్ని విభాగాల కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. కేంద్రంలోని బీజేపీ అనుసరిస్తున్న ఆర్థిక విధానాల వల్ల 5 శాతంగా ఉన్న పెట్టుబడిదారుల వద్ద 70% సంపద, ఆదాయం పోగుపడుతుండగా 50% ప్రజల వద్ద కేవలం 3% మాత్రమే సంపద, ఆదాయం ఉండి రోజు గడవడమే కష్టంగా మారిందని, పేదరికం 17 శాతానికి పెరిగిందని, పెట్రోల్, డీజిల్, గ్యాస్ ఇతర నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. దీంతో పెరిగిన ధరల స్థాయిలో కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు పెరగక అనేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని, ఫలితంగా ప్రజలపై భారాలు పడుతున్నాయని, చివరకు దేశ రక్షణ రంగంలోకి ప్రైవేట్ కంపెనీలను ఆహ్వానించి దేశ రక్షణను, దేశ ప్రజల ప్రాణాలను ప్రమాదంలోకి నెడుతున్నారని, ప్రమాదంలో మరణించిన కాంట్రాక్ట్ కార్మికులకు కోల్ ఇండియాలో 15 లక్షల రూపాయల ఎక్స్ గ్రేషియా చెల్లిస్తుంటే సింగరేణిలో ఒక్క రూపాయి కూడా చెల్లించడం లేదని, కనీసం ప్రమాదంలో గాయపడితే రిఫరల్ సౌకర్యం కూడా లేదని, చట్టబద్ధ సౌకర్యాలైన క్యాంటీన్ సౌకర్యం, సెలవులు తదితర ఏ ఒక్కటి సింగరేణి యాజమాన్యం అమలు చేయడం లేదని, ప్రభుత్వ విధాన ఫలితంగా సింగరేణి సంస్థ చేసే ప్రతి విధానపరమైన నిర్ణయం మూలంగా కాంట్రాక్ట్ కార్మికుడు మొదటి బాధితుడిగా మారుతున్నాడని అన్నారు. ఈ సమస్యల పరిష్కారానికి సమ్మె ఒకటే అసలైన ఆయుధమని అన్నారు.
మే 20 సమ్మెను సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులంతా మే 20 సమ్మెను, మే 20 లేబర్ కోడ్స్ను వెంటనే, మే 20 సమ్మె, మే 20 సమ్మె. నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి, నశించాలి. నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు, నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు. మే 20 సమ్మెను. సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులంతా మే 20న సమ్మె చేయబోతా ఉన్నారు. ప్రధానంగా నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ 4 లేబర్ కోడ్స్ ఏదైతే కార్మికులకు వ్యతిరేకంగా తీసుకువస్తున్నాడో ఆ 4 లేబర్ కోడ్స్ను పూర్తి స్థాయిలో రద్దు చేసి పాత చట్టాలు ఏవైతే ఉన్నాయో 29 కార్మిక చట్టాలను అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు పెద్ద మొత్తంలో మే 20న సమ్మె జరగబోతూ ఉన్నది. ప్రధానంగా సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు చాలీ చాలని జీతాలతోటి జీవనం కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. గత కొన్ని సంవత్సరాల కానుంచి హైపవర్ కమిటీ వేతనాల కోసం పోరాడుతున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా అమలు చేయకుండా యాజమాన్యం మీనమేషాలు లెక్క పెడుతున్న పరిస్థితి ఉంది. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా కొత్తగా సంవత్సరంన్నర 2 సంవత్సరాలు కావస్తూ ఉన్నది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులర్ చేస్తాం, కనీస వేతనం అమలు చేస్తామని చెప్పి ఇప్పటికి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయని పరిస్థితి ఉంది. కనీస వేతనం 26,000 అంటే ఒక జీవన పరిస్థితులలో కార్మికులు, కార్మికుల కుటుంబ సభ్యులు ఎవరైతే భార్యాభర్తలు, పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు ఇవన్నీ లెక్కలు తీసినప్పుడు ఒక కార్మికునికి కనీస వేతనం 26,000 అని చెప్పి కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తూ ఉంటే ఈరోజు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కనీస వేతనము రోజుకు 175 రూపాయలుగా నిర్ణయించింది. ఇది అత్యంత దుర్మార్గమైన విషయం. కనీసం మనిషి బతకడానికి, బట్ట కట్టుకోవడానికి, అన్నం తినడానికి, తిండి గింజలు సామాగ్రి కొనుక్కోవడానికి ఈరోజు లెక్కలు వేస్తే 26,000 కనీసం ఇస్తేనే మనిషి బ్రతికే పరిస్థితి ఉంది. అందుకని సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు అత్యంత జీవన పరిస్థితులలో కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అందుకని సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు హైపర్ కమిటీ వేతనాలతో పాటు కనీస వేతనం 26,000 చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మే 20న పెద్ద ఎత్తున సమ్మె జరగబోతా ఉంది. ఈ సమ్మెలో కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇదొకటి వచ్చి అదొకటి.
ఓకేనా?
ఓకే.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.